భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో గంజాయి వాడకం రోజురోజుకీ పెరిగిపోతుందని సోమవారం జరిగిన సంఘటనతో మరోసారి రుజువైంది. ఇప్పటికే పలు కేసులు నమోదు అవుతున్నప్పటికీ స్మగ్లర్లలో మార్పు రావడం లేదు. అశ్వారావుపేట కేంద్రంగా చేసుకుని యువతను బానిసలుగా చేస్తున్న ముఠాని పోలీసులు అరెస్ట్ చేశారు. అశ్వారావుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ బొమ్మెర బాలకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం సోమవారం ఎస్ఐ సాయి కిషోర్ రెడ్డి తన సిబ్బందితో ఖమ్మం రోడ్డులోని ఫైర్ కాలనీ వద్ద సాధారణ వాహన తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా బైక్పై వస్తున్న ముగ్గురు వ్యక్తులు పోలీసులు కళ్లు కప్పి తప్పించుకోవడానికి ప్రయత్నించగా గమనించిన ఎస్ఐ సాయి కిషోర్ రెడ్డి వారిని వెంబడించి పమిడి మణికంఠ, గాదల రాకేష్ బాబు, చెన్ను అనిల్ కుమార్ అనే వ్యక్తులుగా గుర్తించారు. వారి వద్ద నుండి ఒకటిన్నర కేజీల గంజాయి, ఇరవై వేల రూపాయలు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఇదే గంజాయి ముఠాకి చెందిన తుపాకుల నరసింహ, పమిడి వెంకటేష్, నాగరాజు, ఏసురాజు అనే నలుగురు యువకులు పరారీలో ఉన్నట్లు సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువకులు గంజాయికి బానిస అవ్వకుండా ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యత తీసుకోవాలని, అనుమానాస్పదంగా ఉన్న ప్రదేశాలను, వ్యక్తులను గుర్తిస్తే తక్షణమే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో circle inspector Bommera Balakrishna, S I B Rajesh Kumar, అదనపు S I Sai Kishore Reddy, head constable Venkateswararao, police సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై రెండున సాయంత్రము నాలుగు గంటల సమయంలో ఎస్ఐ సాయి కిషోర్ రెడ్డి అండ్ తన సిబ్బందితోటి మన అశ్వారావుపేట గ్రామ శివారులో పిరాయిగూడెం గ్రామంలో ఫైర్ స్టేషన్ ముందు వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు. ఆ సమయంలో ఒక ముగ్గురు వ్యక్తులు ఒక మోటార్ సైకిల్ పైన సస్పిషియస్ మేనర్లో వస్తున్నారు. దాంట్లో పోలీస్ వారిని చూసి వారు పారిపోతూ ఉంటే మా పోలీస్ టీం పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వారి దగ్గర సెర్చ్ చేయగా ఒక అందాజా వన్ పాయింట్ ఫైవ్ కేజీస్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ గ్రామ్స్ గాంజా ప్యాకెట్ ఒకటి దొరకడం జరిగింది. దాని తర్వాత ఇమీడియట్గా ఇద్దరు పంచులను సెక్యూర్ చేసుకొని వాళ్ళని ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. ఆ ఇంట్రాగేషన్లో ఆ ముగ్గురు వ్యక్తులు Pammidi Manikanta alias Mani and Chennu Anil Kumar alias Anil, Gadala Rakesh Babu alias Rakesh, వీళ్ళంతా కూడా అశ్వారావుపేట లోకల్ పర్సన్స్. వీళ్ళు గత పదిహేను రోజుల కిందట ఇంకొక ముగ్గురు వ్యక్తులతో కలిసి సీలేరు దగ్గర ఒక ఎనిమిది కేజీల గాంజా పర్చేజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ ఎనిమిది కేజీల నుండి ఒక మూడు కేజీలు ఈ ముగ్గురు వ్యక్తులు తీసుకోవడం జరిగింది. దాంట్లో నుండి ఒక one point five K G ganja already వీళ్ళు కొంత కన్జ్యూమ్ చేసి బయట కొంత అమ్ముకోవడం జరిగింది. దాని తర్వాత రిమైనింగ్ ఉన్నటువంటి పదిహేను వందల గ్రాముల గాంజాని చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో చేసి అమ్ముకోవడానికి వెళ్తూ ఉండగా మా పోలీస్ వారికి పట్టుబడడం జరిగింది. గతంలో దీంతో పాటుగా వారు గతంలో అమ్ముకున్నటువంటి గాంజా ద్వారా వచ్చినటువంటి డబ్బులు కూడా ఒక ఇరవై వేల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో పంచుల సమక్షంలో ఈ వన్ పాయింట్ ఫైవ్ కేజీ గాంజా, ఇరవై వేల రూపాయల క్యాష్ మరియు ఒక మోటార్ సైకిల్, వాళ్ళు యూజ్ చేసినటువంటి మోటార్ సైకిల్ని ఆ ముగ్గురు పర్సన్స్ని కూడా మేము అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది.